నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. దేశ రాజకీయాల్లో ప్రస్తుతం గ్రోక్ తాజా కూడా మాట్లాడుకున్నాం. ఆ గ్రోకే ఇప్పుడు తీవ్ర స్థాయిలో సంచలనం రేపుతోంది. అంటే ట్విట్టర్ ఏదైతే ఎక్స్గా ఇప్పుడు రూపాంతరం చెందిందో అది ఒక చాట్ బాట్ని తెర మీద తీసుకొచ్చింది, దాని పేరే గ్రోక్. సో ఇప్పుడు కేంద్రంలో అధికార బీజేపీకి పంటి కింద రాయలా ఇబ్బంది పెడుతోంది గ్రోక్. దాదాపుగా 11 ఏళ్లుగా కేంద్రంలో అధికారంలో ఉండి చక్రం తిప్పుతున్నటువంటి ప్రధాని నరేంద్ర మోదీకి, ఇతర అధికార పక్ష కీలక నాయకులకి కొత్త తలనొప్పులు తెచ్చిపెడుతుందట. అంటే దాదాపుగా దశాబ్దంన్నర కాలంగా సోషల్ మీడియాలో, దేశంలో ఇతర డిజిటల్ వేదికలపైన పెత్తనం చలాయిస్తున్నటువంటి bjp దూకుడుకు ప్రస్తుతం గ్రోక్ బ్రేకులు వేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అంటే bjp ఏకంగా గోబ్యాక్ గ్రోక్ ఉద్యమం ప్రారంభించిందంటే పరిస్థితి ఎంతలా ఉందో అర్థం చేసుకోవచ్చు. అంటే టోకా అనే ఎక్స్ ఖాతా నుంచి కొన్ని రోజుల క్రితం వచ్చినటువంటి ఒక ప్రశ్నతో దేశంలో గ్రోక్ సంచలనాలు కొంత మొదలయ్యాయని చెప్తున్నారు. అంటే తన ఖాతాను అనుసరిస్తున్నటువంటి వారిలో తనలాంటి భావజాలం ఉన్నటువంటి 10 మందిని ఎంపిక చేయాలని టోకా కోరారు. సో గ్రోక్ ఆలస్యంగా సమాధానం ఇవ్వడంతో టోకా అసహనం వ్యక్తం చేస్తూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. దీంతో చాట్ బాట్ కొంత ఎదురుదాడి ప్రారంభం చేసింది. అంటే టోకాకు హిందీలో సమాధానం ఇచ్చే క్రమంలో కొన్ని బూతులు కూడా వాడింది. దీంతో గ్రోక్ వ్యవహార శైలిపైన సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. అంటే ఆ తర్వాత అనేక అంశాలపై వరుసగా ప్రశ్నలు గుప్పిస్తూ దానిని రెచ్చగొడుతూ ఉన్నారు. సో ఇప్పుడు వాటన్నిటికి కూడా ఏ చాట్ బాట్ కొంత నిర్మోహమాటంగా ఉన్నది ఉన్నట్టుగా సుత్తి లేకుండా ఘాటుగా సూటిగా వ్యాఖ్యలతోటి సమాధానాలు ఇస్తుండడంతో ప్రశ్నల వరద పెరిగింది. ఈ క్రమంలో కొందరు ప్రధాని నరేంద్ర మోదీ, bjp, రాహుల్ గాంధీ, కాంగ్రెస్ పైన అడిగినటువంటి ప్రశ్నలకు గ్రోక్ ఇస్తున్నటువంటి సమాధానాలు సంచలనంగా మారుతూ ఉన్నాయి డిజిటల్ ప్లాట్ఫామ్స్ పైన. అప్పటి నుంచి రాజకీయ ప్రకంపనలు మొదలయ్యాయి. అంటే వాస్తవానికి గ్రోక్ మొదటి నుంచి ఇలాంటి సమాధానాలు ఇస్తూ ఉన్నది అని నిపుణులు కూడా చెప్తూ ఉన్నారు. ఎలన్ మస్క్ ఎవరు అని ఒకరు ప్రశ్నించగా ఎక్స్లో అత్యధిక నకిలీ వార్తలు సృష్టించే వ్యక్తిగా అభివర్ణించిందని కూడా కొంత సృష్టికర్తపైనే ఘాటు వ్యాఖ్యలు చేసింది గ్రోక్. అంటే రాజకీయ ప్రశ్నలకు గ్రోక్ ఇస్తున్నటువంటి సమాధానాలు అయితే మాత్రం తీవ్ర స్థాయిలో దేశవ్యాప్తంగా సంచలనం రేపుతున్నాయి. ముఖ్యంగా ప్రధాని మోదీ, bjp నేతల మీద అడుగు అడుగున అడుగుతున్నటువంటి ప్రశ్నలకు గ్రోక్ ఇస్తున్నటువంటి సమాధానాలు కమలనాథులకి మింగుడు పడటం లేదంటగా స్పష్టంగా తెలుసుకోవచ్చు. అంటే ప్రధాని నరేంద్ర మోదీ అయ్యాక నిర్వహించినటువంటి ప్రెస్ కాన్ఫరెన్స్ల గురించి విశేషాలని కోరగా మోదీ మీడియా ముందుకు రావడం లేదని, మాట్లాడే పనిని అమిత్ షాకు అప్పగించారంటూ సమాధానం ఇచ్చింది. అంతేకాదు, మోడీ ఇచ్చే ఇంటర్వ్యూలన్నీ కూడా స్క్రిప్టెడ్ అని, ముందే సిద్ధం చేసుకుని ప్రశ్న జవాబులు ఇస్తున్నట్టుగా కూడా గ్రోక్ చెప్తూ ఉంది. దీంతో గ్రోక్ చుట్టూ ఇప్పుడు రాజకీయాలు తిరగడం మొదలయ్యాయి. దేశంలో అత్యధికంగా నకిలీ వార్తలు ఎవరు ప్రచారం చేస్తున్నారని ఒకరు ప్రశ్నించగా, దేశంలోని అనేక ప్రముఖ మీడియా సంస్థల పేర్లను, వాటిలో ఉన్నటువంటి ముఖ్య అధికారుల పేర్లను కూడా కొంత చెప్పినటువంటి పరిస్థితి. అంటే ప్రధాన మీడియా సంస్థలపై కూడా bjp ప్రభావం గురించి కొంత అడగ్గా మోదీ సన్నిహితంగా ఉన్న అదానీ, అంబానీ వంటి కార్పొరేట్ పెద్దలు పెద్ద పెద్ద మీడియా సంస్థలకు అధిపతులుగా ఉన్నారంటూ కూడా చెప్పుకొచ్చింది గ్రోక్. అంటే bjp తనకు అనుకూల వార్తలను ప్రచారం చేసుకోవడంతో పాటుగా వ్యతిరేక కథనాలను కూడా వార్తలను తిప్పికొట్టడానికి సంవత్సరానికి ఏకంగా $140 మిలియన్ ఖర్చు చేస్తుందని కూడా సమాధానం ఇచ్చింది. ఈ నేపథ్యంలో ముఖ్యంగా 2014 నుంచి విమర్శకుల గొంతుకలను నొక్కుతున్నట్లు కూడా తెలిపింది. అంటే మత విద్వేషాలను వ్యాప్తి చేసేందుకు ఏ రాజకీయ నాయకులను అరెస్టు చేస్తారని ఓ నెటిజన్ అడిగితే ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షా, యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్, bjp నేత గిరిరాజ్ సింగ్ వంటి వారు మత విద్వేషాలను ఎక్కువగా ప్రచారం చేస్తున్నారని కూడా గ్రోక్ చెప్తూ ఉంది. దీంతో గ్రోక్ సమాధానాలపైన విస్తృతంగా చర్చ జరుగుతోంది దేశవ్యాప్తంగా. మరోవైపు గ్రోక్ వాడుతున్నటువంటి పదజాలం పైన కూడా అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. గతంలో ఏఐ చాట్బాట్ వాడే భాష పైన కొంత నియంత్రణ ఉండేది. గ్రోక్ ఆ పద్ధతులను చెరిపేసిందని కూడా కొందరు అభిప్రాయపడుతున్నారు టెక్కీలందరూ కూడా. ఇలా కొనసాగితే భవిష్యత్తులో మరింత ఘాటు వ్యాఖ్యలు చేసే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు. సో ఇప్పుడు ఏఐ చాట్బాట్ ఇస్తున్నటువంటి సమాధానాలు సోషల్ మీడియాలో bjp దూకుడు కళ్ళం వేస్తున్నాయనేది కూడా ఇలా విశ్లేషకులందరి యొక్క భావన. అంటే గ్రోక్ సమాధానాలు కాంగ్రెస్ ఇతర ప్రతిపక్ష పార్టీలకు కొంత అస్త్రాలుగా మారుతున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. అంటే ఎక్కువగా ఎక్స్లో వచ్చినటువంటి పోస్టుల పైన ఆధారపడి గ్రోక్ విశ్లేషణలు జరుపుతున్నదని, కాబట్టి పక్షపాతం చూపించే అవకాశం ఉందని కొందరు bjp సానుభూతి పరులు కూడా వాదిస్తూ ఉన్నారు. దీనికి ఒకవేళ అదే నిజమైతే సోషల్ మీడియాలో bjp అనుకూల పోస్టులు ఎక్కువగా ఉంటాయి కదా, కాబట్టి ఆ పార్టీకి ఆ నేతలకు అనుకూలంగా మాత్రమే సమాధానాలు వస్తాయి కదా అనేది కూడా కొందరు నెటిజన్లు కౌంటర్ వేస్తున్నటువంటి పరిస్థితి. అంటే అన్ని కోణాల్లో విశ్లేషించిన తర్వాతే సరైనటువంటి సమాధానాలు ఇస్తోందని కొంతమంది గ్రోక్ని అభినందిస్తున్నారు కూడా. దీంతో bjp మరింత ఇరకాటంలో పడుతున్నట్లుగా కొంత రాజకీయ విశ్లేషకులందరూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. దాదాపుగా దశాబ్దన్నర కాలంగా దేశంలో సోషల్ మీడియాను శాసిస్తున్నటువంటి బీజేపీకి గ్రోక్ని ఎలా ఎదుర్కోవాలో అర్థం కాక తలలు పట్టుకుంటున్నారనే చర్చ కూడా లేకపోలేదు. దీంతో ఏకంగా గ్రోక్ గోబ్యాక్ ఉద్యమాన్ని కూడా ప్రారంభించిందని కూడా చెప్తున్నారు. ఏకంగా తమిళనాడు రాష్ట్ర bjp అధ్యక్షుడు అన్నామలై బహిరంగంగానే గ్రోక్ గోబ్యాక్ అంటూ ప్లకార్డులు పట్టుకొని నిరసన తెలిపారని కూడా గుర్తు చేస్తున్నారు. మరోవైపు ఆ అంశంపై కేంద్రం ఎక్స్ నుంచి వివరణ కోరిందని కూడా ప్రచారం జరుగుతుంది. త్వరలో చట్టపరమైనటువంటి చర్యలు తీసుకునే ప్రమాదం గ్రోక్ పైన ఉందని కూడా చర్చ కూడా లేకపోలేదు. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఇంత తీవ్ర స్థాయిలో ఉన్నదున్నట్టుగా మోదీ పైన, అమిత్ షా పైన, bjp అనుసరిస్తున్నటువంటి విధానాలపైన, ప్రధానంగా రాహుల్ గాంధీని పొగట్టం, మోడీని కించపరచడం, మోడీని కొంత టార్గెట్ చేస్తూ ఇస్తున్నటువంటి సమాధానాలన్నింటి పట్ల ఇప్పుడు గ్రోక్ ఖచ్చితంగా ఉందా, లేకుంటే దీని వెనకాల ఏమన్నా విదేశీ కుట్ర ద్వారానే ఖచ్చితంగా మోదీ పైన ఇటువంటి బురద ఏమన్నా చల్లుతున్నారా అన్న ఒక అంచనాతో bjp కొంత ఆరాధిస్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద భవిష్యత్తులో గ్రోక్ ఉంటుందా లేకుంటే బ్యాన్ చేయబడుతుందా? మరి ఎలన్ మస్క్తో ఇప్పుడు ఖచ్చితంగా narendra modi ఫైట్ చేసి గ్రోక్ని ఏమన్నా బ్యాన్ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గో బ్యాక్ గ్రోక్ అనే ఒక ఉద్యమాన్ని తీసుకొస్తున్నటువంటి bjp నాయకులు ప్రధానంగా ఇప్పుడు దాన్ని బ్యాన్ చేయాలనే ఒక డిమాండ్ కూడా తెర మీద తీసుకొస్తున్నారు. సో మీరు కూడా మోదీ పైన ఇటువంటి సంచలన వ్యాఖ్యలు చేస్తున్నటువంటి గ్రోక్ను ఖచ్చితంగా ఉంచాలనుకుంటారా, లేకుంటే నిషేధించాలని అనుకుంటారా? బ్యాన్ చేస్తే ఏ విధంగా ఉంటుంది, అది ఉంటే బాగుంటుందా? మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.